హాయ్ అండి, welcome to Sri Shiva Satyamma Farms. Friends, ఈ వీడియోలో ఈరోజు మనం కొత్తగా బ్రీడింగ్ యూనిట్ కోసం shed అయితే కన్స్ట్రక్ట్ చేసాము. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈ వీడియో తీశాను. సో అలాగే ఇక్కడ కనిపిస్తున్నది మన ఇంతకుముందు ఉన్న shed అండి ఇది. ఈ దీంట్లోనే మన బ్రీడింగ్ యూనిట్ ఉండేది. సో దీంట్లో నుంచి కొత్త దాంట్లో షిఫ్ట్ చేద్దాం అయితే అని అనుకుంటున్నాను. దాని రీజన్ వచ్చేసి మెయిన్గా నా పాలసీ, ఒక్కసారి కనుక పెట్ట గుడ్డు పెట్టిందంటే మినిమం 2 మంత్స్ అయినా దానికి రెస్ట్ ఉండాలి. దాని తర్వాత మళ్ళీ అది గుడ్లు పెట్టాలి. అదండి నా పాలసీ. సో దానికోసమే ఇప్పుడు ఇది అయితే బ్రీడింగ్ యూనిట్ని అయితే కొత్త షెడ్లోకి మారుద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ పొదుగు ఉంటాయి కదండి, గుడ్లు పెట్టేసి పొదుగుతాయి కదా. సో ఆ షెడ్లోనే అవి పొదగటం వల్ల ఏమవుతుందంటే మన పుంజు వాటిని వెళ్ళి తొక్కేయటం జరుగుతుంది. దానివల్ల వెంటనే మళ్ళీ కొత్తగా గుడ్లకు వచ్చేస్తున్నాయి. సో దానికోసమనే సపరేట్గా కన్స్ట్రక్ట్ చేసుకుంటే బాగుంటుందని సపరేట్గా చేశాను. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఇదే. సో దీనివల్ల లాభం ఏంటంటే నాకు ఇక బ్రీడర్ని దాంట్లోనే ఉంచుతానండి, ఆ కొత్తగా నిర్మించిన షెడ్లోనే ఉంచుతాను. సో నాకు ఏ పెట్ట అయితే గుడ్డుకి రెడీగా ఉందో ఆ పెట్టను మాత్రమే తీసి లోపలేస్తాను. సో దానివల్ల నాకు ఈ అడ్వాంటేజ్ ఉంటుంది. ఏ పెట్ట అయితే గుడ్డుకు వస్తుందో ఆ పెట్ట మాత్రమే తొక్కుడు పడిద్ది. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదేనండి మనకి ప్రైస్ డీటెయిల్స్, ఖర్చు అయిన డీటెయిల్స్ అండి ఇది. సో సిమెంట్ రేకులు 3.3 అడుగులండి వెడల్పు, అలాగే 6 అడుగులు బారు. ఒక్కొక్కటి వచ్చేసి 400 అయితే తీసుకున్నారు. మొత్తం 10 తెప్పించాను, మొత్తం 4000 అయినాయండి. అలాగే ఐరన్ మెష్ నున్నలో తీసుకున్నానండి, చుట్టూ కట్టడానికి ఐరన్ మెష్. సో 5 అడుగులు ఎత్తుదైతే తీసుకున్నాను, ఒక రోల్ తీసుకున్నానండి. ఒక రోలుకి వచ్చేసి 50 అడుగులు అయితే ఉంటుంది. సో అది ఒకటి తీసుకున్నాను. ఒక రోల్ వచ్చేసి 3,300 రూపాయలు పడిందండి. అంటే అడుగు అరౌండ్ 13 రూపాయలు చిల్లర పడింది. సిమెంట్ పోల్స్ అయితే 6 అడుగులు తీసుకున్నానండి. ఇక్కడ 5 అడుగులని మెన్షన్ చేశాను, అది తప్పండి, 6 అడుగులు తీసుకున్నాను. అలా సిమెంట్ పోల్స్ 8 తీసుకున్నాను. ఒక్కొక్క సిమెంట్ పోలు మనకి 350 రూపాయలు ఛార్జ్ చేశారు. అలా 8 గాను 2,800 రూపాయలు తీసుకున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే వీటిలన్నిటిని తీసుకురావటానికి ఒక ఆటో అయితే మాట్లాడాను. అతను మనకి గన్నవరం నుంచి మన shed కాడికి తీసుకురావటానికి 800 రూపాయలు అయితే తీసుకున్నారు. అలాగే ఈ shed నిర్మించడానికి వర్కర్స్ని అయితే ఇద్దరినైతే తీసుకున్నాను. వాళ్ళిద్దరికీ రోజు కూలి 750 రూపాయలు అయితే ఇచ్చానండి. ఇద్దరు నా ఫ్రెండ్సేనండి వాళ్ళు. సో వాళ్ళకిద్దరికి గాను 1500 అయితే ఇచ్చాను. సో మొత్తం కలిపి 12,400 రూపాయలు అయిందండి నేను ఇప్పుడు ఖర్చు చేసింది. అలాగే shed మొత్తానికి చుట్టూ ఫిష్ నెట్ వేసానండి. పాములు అవి రాకుండా ఉండటానికి ఫిష్ నెట్ వేసాను. సో దాని ఖర్చుది ఇక్కడ ఇంక్లూడ్ చేయలేదు, ఎందుకంటే అది మనది పాతది ఉందండి మనకి ఆల్రెడీ. సో దాన్నే యూజ్ చేసుకున్నాను. సో ఇలా చేయటం వల్ల నాకు ఖర్చు అయితే 12,400 అయితే వచ్చిందండి. సో నాకు సొంత స్థలం కాబట్టి కొంచెం స్టాండర్డ్గానే సిమెంట్ పోల్స్ అవి వేసుకున్నాను. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ విధంగానే నేను కన్స్ట్రక్ట్ చేశాను. ఎదర పక్కన shed అయితే వేసాను, వాన అవి వచ్చినప్పుడు లోపలికి వెళ్ళిపోవటానికి. మిగతాదంతా ఫ్రీ స్పేస్ అండి తిరగటానికి. దగ్గర దగ్గరగా బార్ వచ్చేసి ఒక 20 అడుగులు, 20 అడుగులు కాదు, దగ్గర దగ్గర 30 అడుగులు బార్ ఉంటుందండి. వెడల్పు వచ్చేసి ఒక 20 అడుగులు వెడల్పు ఉంటుంది. సో చుట్టూ ఇలా మెష్ అయితే వేసేసుకున్నాను. ఇలా చిన్న డోర్ పెట్టుకున్నాను ఫ్రంట్ సైడ్ మనం లోపలికి వెళ్ళటానికి. సో పైన కూడా నెట్ కట్టేశానండి. 5 అడుగులు ఎత్తులో పైన కూడా నెట్ కట్టేశాను. సో the main కారణం వచ్చేసి నెట్ కట్టడానికి, ఇక్కడ మనకి పెట్ట గుడ్డు పెట్టగానే మనిషి వెళ్ళి తీసుకోవటం లేట్ అయిద్దేమో కానీ కాకులు మాత్రం వితిన్ సెకండ్స్లో ఆ గుడ్డుని పొడుచుకొని తినేస్తున్నాయి. సో అందుకనే కాకులు కూడా రాకూడదన్న ఉద్దేశంలో పైన కూడా చేపల వల ఉంటే అదే వేసి కట్టేశాను. సో ఇప్పుడు ఎటువంటి కాకులు కానీ పాములు కానీ రాకుండా ఉంటాయన్న ఉద్దేశంతోనే ఇలా కన్స్ట్రక్ట్ చేశాను. ఇక లోపల పక్క కూడా ఇది ఫిష్ నెట్ అయితే కట్టుకున్నానండి. సో ఎక్కడ ఏ చిన్న ఇంచు కూడా వదలలేదు. సో అలాగే లోపల పక్కన ఇసుక పోసేసుకున్నాను shed లోపల, మెత్తగా ఉండాలి అని. సో అలాగే ఇక్కడ చిన్న తులసి చెట్టు ఉందండి, దాన్ని తీయబుద్ధి కాలేదు. సో అందుకని అలాగే ఉంచేసాను ఆ తులసి చెట్టుని. ఫ్రెష్ ఎయిర్ వస్తూ ఉంటుంది కదా, కోళ్ళు కూడా తినడానికి బాగుంటుందని ఉద్దేశంలో దాన్ని కూడా అలాగే ఉంచేసాను. టోటల్గా ఈ విధంగా కన్స్ట్రక్ట్ చేశానండి. నాకు కట్టకముందు ఇంతలాగా ఉంటుందని అనుకోలేదు, ఇంత నీట్గా వస్తుందని. బట్ కట్టిన తర్వాత చాలా చాలా నీట్గా ఉందండి. మంచి రోజు చూసి ఇంకా బ్రీడింగ్ యూనిట్ లోపల వేయాలండి, అంతే. Thank you అండి, thank you to all.